Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రపంచం అంతా ధనం చుట్టూ తిరుగుతోందండి. మరి ఆ ధనం ఎప్పుడు మీ ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలి? ఇంట్లో ఆడవాళ్ళు gas stove దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలండి. ఆడవాళ్ళు gas stove దగ్గర ఆ విధి విధానం పాటిస్తే లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళమన్నా వెళ్ళదు. అదేంటో తెలుసా? రోజు ఉదయం పూట మొట్టమొదటిసారి gas stove వెలిగించే ముందు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకుని గ్యాస్ స్టవ్కి కొద్దిగా పసుపు కుంకుమ రాయండి. నమస్కారం చేసుకుని ఆ తర్వాత gas stove మీద పాలు వెలిగించుకోండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం చాలా అద్భుతంగా కలుగుతుంది. అంతేకాదండి, చాలామంది పాలు పొంగిపోయేటప్పుడు అయ్యో పాలు పొంగిపోయినాయి అంటూ ఉంటారు. అలా కాకుండా అమ్మయ్య పాలు పొంగిపోయినాయి అనుకుని 2 బియ్యపు గింజలు తీసుకుని ఆ పాలల్లో వేయండి. ఎప్పుడైనా ఆడవాళ్ళు ఇంట్లో పాలు పొంగిపోయినప్పుడు 2 బియ్యపు గింజలు ఆ పొంగిపోయిన పాలల్లో వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళమన్నా వెళ్ళదండి. ఎప్పుడూ lakshmi devi anugraham కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు ఇంట్లో పాలు కాగగానే వెంటనే మూత పెట్టేస్తూ ఉంటారు. కానీ వెంటనే మూత పెట్టకుండా ఒక నిమిషం సమయం ఇవ్వండి. ఆ పాల ఆవిరి మొత్తం పైకి వెళ్ళిపోయేలాగా చూడండి. అలా పాల ఆవిరి మొత్తం పైకి వెళ్ళిపోయేలాగా చూశారనుకోండి, మీ కష్టాలన్నీ కూడా ఆవిరైపోతాయని శాస్త్రాల్లో చెప్పారు. కాబట్టి gas stove దగ్గర పాలు కాచే మహిళామణులందరూ కూడా ఈ విధి విధానం పాటించి చూడండి, లక్ష్మీ కటాక్షం చాలా సులభంగా కలుగుతుంది. అంతేకాదండి, ఆడవాళ్ళు వంటింట్లో కొన్ని సామాన్లు ప్రత్యేకమైన దిక్కుల్లో ఉంచుకున్నారనుకోండి, మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుందండి. మీకు వీలైతే ఇంట్లో సిలిండరు ఆగ్నేయంలో ఉంచుకునేలాగా చూసుకోండి. వంటగదిలో ఆగ్నేయంలో సిలిండర్ ఉందనుకోండి, అగ్నిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. అగ్నిదేవుడి ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు చింతపండు ఉపయోగించుకుంటారు కదా, ఆ చింతపండు కూడా వంటగదిలో ఆగ్నేయంలో ఉండేలాగా చూసుకోండి. మినుములేమో నైరుతిలో ఉండేలాగా చూసుకోండి. పాలు, పెరుగు, బియ్యము ఇవన్నీ ఉపయోగిస్తూ ఉంటాం కదా, తెల్లటివి పాలు కానీ పెరుగు కానీ బియ్యం కానీ వంటగదిలో వాయువ్యంలో పెట్టుకోండి. లక్ష్మీ కటాక్షం అద్భుతంగా కలుగుతుంది. అంతేకాదండి, లక్ష్మీ కటాక్షం కలగాలంటే నూనె కానీ నెయ్యి కానీ ఆడవాళ్ళు వంటింట్లో పడమర దిక్కులో ఉంచుకోండి. ఇలా ప్రత్యేకమైన దిక్కుల్లో ఆడవాళ్ళు వంట వస్తువులు ఉంచుకున్నారనుకోండి, లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోమన్నా వెళ్ళిపోదు. మీ ఇంట్లో ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే డబ్బులు లెక్క పెట్టేటప్పుడు ఒక చిన్న పదం ఉంటుందండి. ఆ పదం మధ్యలో అనుకుంటూ డబ్బులు లెక్క పెట్టండి. ఆ పదం ఏంటో తెలుసా? కౌంట్. మధ్య మధ్యలో కౌంట్ కౌంట్ అనుకుంటూ డబ్బులు లెక్క పెట్టండి. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. మహిళామణులందరూ ఈ చిట్కాలు పాటించండి. డబ్బులు లెక్క పెట్టేటప్పుడు ఈ విధి విధానాలు పాటించండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదృష్టాన్ని సిద్ధింపజేసుకోండి. స్వస్తి.